జాతి కలహాల్లో మీరు తగలబెట్టించిన ఎస్ఐ, I mean తగలబడిపోయిన ఎస్ఐ స్థానంలో స్పెషల్ ఆఫీసర్గా ప్రభుత్వం నన్ను పంపించింది. డ్యూటీలో చేరగానే మిమ్మల్ని కలిసి వెళదామని వచ్చాను. గుడ్, పద్ధతి గల కుర్రాళ్ళలాగున్నావు, పైకొస్తావు. జూనియర్, శభాష్, చెయ్యెత్తు మనిషివయ్యావు. పేరేం పెట్టుకున్నావు? శభాష్, డ్యూటీలో చేరగానే నీ పవర్ ఏంటో చూపించావు. ఇప్పుడు ఒక పోలీస్ ఆఫీసర్గా నా డ్యూటీ చేశాను. తులసమ్మ బిడ్డగా తొందరలోనే నా బాధ్యత నెరవేరుస్తాను. రోజులు లెక్కెట్టుకో.
రండి ఇన్స్పెక్టర్ గారు రండి. సత్యాను బతికాను సూత్తానికి వచ్చారా?
అనవసరంగా ఆవేశపడకు. నీ మీద నాకు ఏ కక్ష లేదు. నా కంటి ముందు హత్య జరుగుతుంటే దాన్ని ఆపడం పోలీస్ ఆఫీసర్గా నా బాధ్యత. అసలు నువ్వు అతను ఎందుకు చంపాలనుకున్నావు?
పాలు పొంగుతుంటే పొయ్యిలో మంట నార్పడానికి బదులు ఆ పాల మీద నీళ్లు చల్లి పొంగుని ఎంతకాలం ఆపుతారు? అసలు ఈ గొడవలన్నింటికీ మూల కారణం ఆడు.
నువ్వు చెప్పిందంతా నిజమైతే చట్టమే అతను శిక్షిస్తుంది. నేను ఇక్కడ స్పెషల్ ఆఫీసర్గా వచ్చింది కూడా ఈ గొడవల కారణాన్ని కనుక్కుని దాన్ని సమూలంగా నాశనం చేయడానికి. తప్పు చేశారని నువ్వు అతను చంపితే అది హత్య అవుతుంది, నీ జీవితం నాశనం అవుతుంది. అదే పని మేము చేస్తే డ్యూటీ అవుతుంది. సాధ్యమైనంత తొందరలో నీ గుండె మంటలార్పే బాధ్యత నాది.
దేనికోసం బాబు వెతుకుతున్నావు?
25 ఏళ్ల క్రితం మా అమ్మని ఇక్కడ సమాధి చేశారు. ఎక్కడుందోనని.
ఎవరు బాబు మీ అమ్మ?
తులసమ్మ.
నువ్వా తులసమ్మ బిడ్డవా?
అవును.
ఈ శ్మశానంలో ఉన్న సమాధుల్లో పెద్ద సమాధి మీ అమ్మదే బాబు. అదిగో.
ఇక్కడ మీకేం పని? మీకేం సంబంధం ఉందని మా అమ్మ సమాధిని అలంకరిస్తున్నారు?
మీ అమ్మ నేను పూజించే దేవత బాబు. ఈరోజు ఆవిడ పుట్టినరోజు.
ఆ నీచుణ్ణి పెళ్ళాడి నా తల్లి చావుకి కారణమైన మీకు మా అమ్మ ఆరాధ్య దేవత, అది నేను నమ్మాలా?
బాబు, వయసులో నా బిడ్డలాంటి వాడివి. నీతో ఈ మాట చెప్పకూడదు. అయినా నా ఆత్మక్షోభ నీకు అర్థం కావాలంటే వివరాలు చెప్పక తప్పదు. ఆయన నా మెళ్ళో తాళి కట్టిన మాట నిజమే, కానీ ఈ 25 ఏళ్ల మా కాపురంలో అతన్ని ఏనాడు నన్ను తాకనివ్వలేదు.
తులసమ్మ తులసమ్మ తులసమ్మ, గదిలోకి వచ్చి గంట అయింది. అప్పటి నుంచి ఆనామ జపమే చేస్తున్నావు. ఇప్పటికైనా ఆపుతావా?
ఏ టైం వేస్ట్ అయిపోతుందా? ఓ ఆడదాని నూరేళ్ల జీవితాన్ని నాశనం చేసి ఏమాత్రం బాధపడని మీరు ఇంకో ఆడదానితో గడపడంలో గంట ఆలస్యాన్ని భరించలేక బాధపడిపోతున్నారా?
శభాష్, చాలా కరెక్ట్గా నన్ను అర్థం చేసుకునే అర్థంగా వినిపించుకున్నావు. గంట కాదు, గడిచిపోయిన గతాన్ని గురించి ఒక్క క్షణం మాట్లాడడం కూడా నాకు ఇష్టం ఉండదు. ఈ అందమైన మంచాన్ని చూసావా? దీని మీద మన ఇద్దరం లేకపోయేసరికి ఎంత బోసిపోయిందో కదా. అనవసరంగా టైం వేస్ట్ చేయకు, వచ్చిన పక్కన కూర్చో.
చూడండి, మీరు కోరుకున్నట్టే మహారాజుకి అల్లుడయ్యారు, ఆయన ఆస్తికి వారసుడయ్యారు.
అయితే
ఆ తులసమ్మ బిడ్డని మనం దత్తు తీసుకుందామండి.
ఏంటంటే దత్త, నీ పోకడు చూస్తుంటే ఆ బిడ్డకు నేనే అబ్బనని ఊరూరా దండోరా వేయించేలా ఉన్నావే. What happens to my prestige? అయినా నా రాజకీయ వారసత్వం నీకు పుట్టిన బిడ్డకు రావాలి కానీ ఎవడో చలని ఓటు కడుగు కాదు. నువ్వు 10 నెలలు ఓపిక పట్టు. సింహం లాంటి బిడ్డను నీ చేత కనిపించే బాధ్యత నాది.
మీరు చేసిన పాపాలకి పరిహారం చేయాలని నేను ఆలోచిస్తున్నాను. మీ రాజకీయ వారసత్వం గురించి మీరు ఆలోచించుకుంటున్నారు. రేపు నేనే వెళ్ళి ఆ బిడ్డని తీసుకొస్తాను.
ఏయ్, నా పర్మిషన్ లేకుండా నువ్వు ప్యాలెస్ గేటు దాటావో కాళ్ళు కొడతాను. ఏంటా నవ్వు?
ఏం లేదు, ఒకప్పుడు ఈ ప్యాలెస్లోకి మీరు అడుగు పెడితే కాళ్ళు వెరగొడతానని మా వాచ్మాన్ అన్నాడు. ఇప్పుడు నేను ఈ ప్యాలెస్ దాటితే నా కాళ్ళు వెరగొడతానని మీరు నన్ను బెదిరిస్తున్నారు. చిత్రంగా ఉంది కదూ.
టైం అమ్మా, దాన్నే టైం అంటారు. ఆ రోజు నువ్వు యువరాణి గాయత్రీదేవి, కానీ ఈరోజు Mrs M Dharmaraju MA MLA. అసెంబ్లీలోని అపోజిషన్ వల్ల గొడవ చేయకుండా
వదలండి.
వాడా కమ్ యార్, కమాన్ కన్ను.
కత్తిరా, కత్తి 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 చేయి కోసుకుంటుంది. ఇచ్చి ఇచ్చి ఇచ్చి.
దగ్గరకు రాకండి.
ఎన్నో రాత్రులు వస్తాయి కానీ ఇది తొలిరేయి అంటూ పాల గ్లాసు పట్టుకుని పడాల్సింది పోయి పళ్ళు కోసుకునే కత్తి చేత్తో పట్టుకుని భద్రకాళి లెవెల్లో పోజులిస్తున్నావేంటి? ఆ కత్తిని చేతి నుంచి లాక్కోవడానికి నాకు ఎంత టైం పడుతుంది?
నిజమే, ఇప్పుడు నా చేతిలో కత్తి మీరు లాక్కోగలరు. కానీ పొద్దున మీకిచ్చే కాఫీలో ఓ చుక్క విషం కలపడానికి నాకెంతసేపు పడుతుంది? నా కన్న తండ్రి ఈ పెళ్లి జరగకపోతే తన ప్రాణం తీసుకుంటారని బెదిరిస్తే నా మనసు చంపుకుని తల వంచి మీతో తాళి కట్టించుకున్నాను. అంతేగాని నా కంఠంలో ప్రాణం ఉండగా నీకు బిడ్డని కనను. సమాజం దృష్టిలో మాత్రమే మనం భార్యాభర్తలం. ఇంకెప్పుడు నన్ను తాకడానికి ప్రయత్నించకండి. మీరు చేసిన పాపాలకి మీకు తలకొరివి పెట్టడానికి వారసుడు ఉండకూడదు. తులసమ్మ లాంటి దేవతకి అన్యాయం చేసిన అతనికి ఇదే నేను విధించిన శిక్ష.
అమ్మా,
బాబు, ఏంటిది?
పొరపాటు చేశానమ్మా. చనిపోయిన మా అమ్మకు నమస్కారం చేద్దామని సమాధి దగ్గరికి వచ్చాను. కానీ మా అమ్మ మీ రూపంలో బ్రతికి ఉందని ఇప్పుడే తెలుసుకున్నాను. నిన్నెందుకు కొట్టానో ఇప్పటికైనా అర్థమైందా?
మనుషులు చేసే పనులకి అర్థం ఉంటుంది, మృగాలు చేసే పనులకి అర్థమే ఉంటుంది.
నీ పొగరు చూస్తుంటే పీక నులిమి చంపేయాలనిపిస్తుంది. కానీ ఏదో సెంటిమెంట్ నన్ను ఆపుతోంది.
అరే, చీము నెత్తురులేని మీకు సెంటిమెంట్లు కూడా ఉన్నాయా?
అదే నాకు అర్థం కావడం లేదు. ఎందరో అమ్మాయిల్ని అనుభవించాను, కానీ తాళి కట్టలేదు. నీకు తాళి కట్టాను, కానీ నిన్ను అనుభవించలేదు. ఆ తాళి అనుకుంటా నన్ను ఆపుతోంది.
కావాలా? కావాలంటే అడగండి, తీసిచ్చేస్తాను.
శభాష్, నేను చావాలని ఇండైరెక్ట్గా చెప్తున్నావన్నమాట. నిన్ను ఇలాగే వదిలేస్తే 7 కట్ల సవారీ కుండ కూడా సిద్ధం చేసేస్తావు. మొగుడి కోసం ప్రాణాలిచ్చే పతివ్రతలు పుట్టిన దేశంలో నువ్వెలా పుట్టావే? నీకన్నా తులసమ్మే బెటరే. చచ్చే లోకానుందో గాని దానికి నేను ఎంత అన్యాయం చేసినా నన్ను నాన్న అని పిలవడానికి నా అంత అందం పర్సనాలిటీ ఉన్న ఒక మగబిడ్డనిచ్చిపోయింది.
మీరు పొరపాటు పడుతున్నారు. తన ప్రాణం పోయిన తులసమ్మ బిడ్డ మిమ్మల్ని నాన్న అని పిలవడు. కన్న తల్లికి మీరు చేసిన అన్యాయానికి బ్రతకుండగానే మిమ్మల్ని నిప్పుల్లో పడేస్తాడేమో గాని మీరు పోయిన తర్వాత తలకొరివి మాత్రం పెట్టడు.
ఆ తులసమ్మ ఉసురు మీకు తగిలి తీరుతుంది. మీరు అనాథగానే పోతారు.
ఓసి నా పిచ్చి గాయత్రి, ఇప్పుడు నేను కొబ్బరి చెప్పులు ఏరుకునే అవతారాన్ని కాదు, గోల్డ్ ఫ్రేమ్ ధర్మరాజుని. నేనంత తేలిగ్గా పోను. పోయే లోపల ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ఏలతాను. పదవిలో ఉండగానే పోతాను. అప్పుడు నా శవాన్ని రాజలాంఛనాలతో ఊరేగిస్తారు. ప్రముఖులు సంతాప సందేశాలిస్తారు. గంధపు చెక్కలపై నా శవాన్ని పెట్టి తుపాకులు పైకెత్తి ఢామ్ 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 అని గాలిలో పేల్చి ఘనంగా నా అంత్యక్రియలు జరిపిస్తారు. అనాథ చావు నాది కాదే, నీది. గొడ్రాలివి, నీకెవరు పెడతారే తల కొరివి?
ఇంకెవరు? మీరే. మీరెందులో గెలిచినా చావులో మాత్రం నన్ను గెలవలేరు. మీ కళ్ళ ముందే నేను ముత్తైదుగా చేస్తాను. నాకు తాళి కట్టిన మీరే మీ చేతులతోనే తలకురివి పెడతారు.
ఛా, అంత గ్యారంటీ ఏంటో? నేను పెట్టకపోతే?
తప్పకుండా పెడతారు. పెళ్ళ మీద సానుభూతితో కాకపోయినా జనం కోసం, వాళ్ళు వేసే ఓట్ల కోసం తలకురివి పెట్టి తీరుతారు. ఇంతకాలం నన్ను ప్రాణాలతో ఉండనిచ్చారంటే అది కూడా ఆ జనం కోసమే కదా.
ఒసేవ్, కొంచెం తలంటవే.
నా చేతులు ఖాళీగా లేవు. ఉన్నాడుగా మీ అయోమయంగాడు, అప్పనంగా తిని కూర్చుంటున్నాడు. వెళ్ళి వాడితో పోయించుకోండి.
అలాగే. ఒరే అయోమయం, మీ అమ్మగారు నీతో తలంటించుకోమన్నారా?
ఏంటి బాబు? అదెంత భాగ్యం, రండి బాబు.
ఉండు, తువ్వాలు చుట్టుకొస్తాను. అదేంట్రా ఆ చైరెందుకు?
ఆయిల్ పెట్టాలి కదండి, రండి కూర్చోండి.
పర్వాలేదే, ఈ మధ్య బుర్ర ఉపయోగిస్తున్నాడు. ఒరే ఏంట్రా తాడుతో కడుతున్నావు?
తలంటించడం అంటే మాటలేంటండి, మండిపోద్ది. కళ్ళు తాగిన కూతురు ఎగిరేరు గంతులేస్తారండి.
అయోమయం గడు, నేను ఇంకా చిన్నపిల్లాన్ని అనుకుంటున్నాడు. సరే అలా కానీ. ఏంట్రా కిరసనాయల వాసన వేస్తుంది?
కిరసనాలు కిరసనాలు వాసన పోతే ఇంకే వాసన వస్తుందండి.
కిరసనాయలా? అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారా నువ్వు నన్ను?
మీరే కదా తలంటించమన్నారు, అంటిస్తున్నానండి.
అయ్యో బాబోయ్, వచ్చావు. ఈ నన్ను బ్రతికుండగానే అంటించేద్దాం చూస్తున్నాడే, ఈ నన్ను చంపేస్తాడే, ఈ తాలిబొట్టు తెంపేసేలా ఉన్నాడే, చంపేసేయ్.
అగ్గిపూలు వెలిగించలేదు. వెలిగింది వెలిగింది. అయ్యారు అయ్యారు, అగ్గిపుల్ల వెలిగింది. తలంటించారు రండి బాబు గారు. అయ్యో అమ్మగారు తలుపు తిండమ్మా, అగ్గిపుల్ల ఆరిపోతుందమ్మా. అయ్యారు తలంటించాలి, రండి అయ్యారు. డబ్బులు ఇవ్వకుండా అప్పనగా పని చేయించుకుందాం అనుకున్నాడు అయోమయంగాడు, పైగా నేను అయోమయంగానంట.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మహాదేవే విద్మహే.
అరే, ఏమిటమ్మా ఇది? ఎవరు నువ్వు?
మీరు నాకు సాయం చేస్తానని మాటిస్తేనే నేను ఎవరినో చెప్తాను.
ఏం సాయమమ్మా?
మీరు చేయగలిగిందే ముందు నాకు మాటివ్వండి.
అలాగే.
సిఐ సత్యం గారితో నాకు నిశ్చితార్థం జరిగిందండి. నా పేరు సీత.
ఓహో, నువ్వేనా?
జరిగిన గొడవంతా మీకు తెలిసే ఉంటుంది. అందులో నా తప్పే ఉందండి. ఆయన నాతో మాట్లాడడం మానేశారు. మీరంటే ఆయనకి గౌరవం అని విన్నాను. మీరైనా కాస్త చెప్పి ఆయన మనసు మార్చండి ప్లీజ్.
సత్యం చాలా మంచివాడమ్మా, నీకు అన్యాయం చేయడు. నేను మాట్లాడతానుగా.
చాలా thanks అండి. ఏమండి,
ఏమిటమ్మా?
నేను మిమ్మల్ని అత్తయ్య అని పిలవచ్చా?
అలాగేనమ్మా.
వస్తాను అత్తయ్య.
చింతపండు, ఒక్కదానివి వెళుతున్నావు, మీ అక్కేది?
మా అక్క స్కూల్ మానేసింది. ఒక మాట లేదు, ఒక ఆట లేదు, అన్నం కూడా సరిగ్గా తినడం లేదు. అంత నీ వల్లే.
పొరపాటైపోయిందిరా, సారీరా.
సారీ నాకెందుకు, మా అక్కకు చెప్పు.
మీ అక్కకు సారీ కాదు కానీ ఓ మంచి మందిస్తాను.
మందా?
అవును, అది తీసుకెళ్ళి మీ అక్కకి ఇచ్చావనుకో, హుషారుగా లేచి కూర్చుంటుంది.
నిజంగానా? ఏమిటా మందు?
ఇలా రా, అటు తిరుగు, కళ్ళు మూసుకో.
ఒప్పుకో సుందరి ముద్దు పెట్టుకుంటా, పిట్ట పిట్టలాడే పిట్టాటే సతాయించకే ఎదలు ఇదే తీర్చవే. కసిరేపుతోంది కైవారం, ఉసి కొలుపుతోంది సింగారం, చెయ్యాలనుంది లేనేరో. ఒప్పుకో సుందరి ముద్దు పెట్టుకుంటా, ఓ నీ నడుము మడతలకు తాళం వేస్తా తీరిక.
నువ్వు ఆ మాత్రమిస్తే చాలు త్వరవా, ఇక చెప్పాల చూడు మన తెగువా. కుబుకు అల్లాడే అవసరమేదో గ్రహించానుగా, కనుకే ఇటొచ్చానుగా. తగు చీకటిచ్చే సాయంత్రం, తెగ స్వాగతించే ఏకాంతం, ఇక సొగసు తీయ స్వాతంత్రం. అరే ఒప్పుకో సుందరి ముద్దు పెట్టుకుంటా. నే చూస్తాగా నీ ఎప్పుడు దిగుడులకు తగిన కౌగిలితో వంతెనగట్టే వ్యవహారం. ఇక తీరంగాలి సుఖపెడతా, హక్కు పొందంగా తాళిబొట్టు కడతా. ఎవరెవరంటూ వెతికే సాయం మొరాలించనా, మురితం ప్రసాదించనా. ఒప్పుకో సుందరి ముద్దు పెట్టుకుంటా.